చేద్దామని ఫోటో తెచ్చుకున్నాము, కానీ పీరియడ్స్ వచ్చాయి, ఏం చేయాలని అడుగుతున్నారు. మీకు సపరేట్గా పూజ గది ఉన్నట్లయితే మీ ఇంట్లో మీ హస్బెండ్తో కానీ లేదా మీ పిల్లలతో కానీ పూజ చేయించుకోండి. మీకు ఫైవ్ డేస్ పూర్తి అయిపోయి స్నానం అయిన తర్వాత అప్పుడు మీరు మిగిలిన రోజులు చేసుకోవచ్చు. లేదు ఎవరు చేయడానికి లేరు అనుకున్నట్లయితే మీరు ఆ ఫోటోని ఒక పూజ గదిలో ఒక పక్కకి ఉంచేసి ఆ పక్కకి వెళ్లకుండా మీ స్నానం అయిన తర్వాత ఎన్ని రోజులు మీకు వీలైతే నాలుగు రోజులు మూడు రోజులు ఆ మిగిలిన రోజులే అమ్మవారికి నిష్టగా పూజ చేసుకోండి. అలాగే ఇంకొకరు కమెంట్లో నాన్ వెజ్ ఇంట్లో పిల్లలకి వండి పెట్టచ్చా అని అడుగుతున్నారండి. మాంసాహారం వండకపోతేనే మంచిదండి ఇంట్లో అమ్మవారికి నిష్టగా పూజించినప్పుడు. అలాగే ఫోటో లేకుండా లలిత అమ్మవారి ఫోటో పెట్టి చేసుకోవచ్చా అని అంటున్నారు. మీరు లలిత అమ్మవారి ఫోటో పెట్టుకున్నా సరే పూజ చేసినంతసేపు ఒక అరగంట గంట అయినా సరే వారాహి అమ్మవారి రూపాన్ని అలా చూస్తూ ఉండాలండి. సో ఫోటో తెచ్చుకోవడం ఒకవేళ మీకు వీలు లేకపోతే మీ ఫోన్లోనే స్క్రీన్ పైన వారాహి అమ్మవారి ఫోటో ఉంచుకొని ఆ స్క్రీన్ని కొంచెం ఎక్కువ టైము ఆఫ్ అవ్వకుండా ఉండేలాగా పూజా మందిరంలో ఆ ఫోన్నే పెట్టుకొని ఆ రూపాన్ని చూస్తూ పూజ చేసుకోవచ్చు.